తెలంగాణ ప్రభుత్వం కొత్తగా గద్దర్ అవార్డ్స్కి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఎవరెవరికి ఏ ఏ కేటగిరీలో అవార్డులు దక్కాయంటే, మొదటి ఉత్తమ చిత్రంగా కల్కి సినిమా అవార్డును దక్కించుకుంది. రెండో ఉత్తమ చిత్రంగా పొట్టేల్ సినిమా అవార్డు దక్కించుకుంది. మూడవ ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ సినిమా అవార్డు దక్కించుకుంది. బెస్ట్ చిల్డ్రన్ ఫిలింగా 35 చిన్న కథ కాదు సినిమా అవార్డు దక్కించుకుంది. ఉత్తమ నటుడుగా పుష్ప 2 సినిమాకు గాను అల్లు అర్జున్కు అవార్డు దక్కింది. ఉత్తమ నటిగా 35 చిన్న కథ కాదు సినిమాకు గాను నివేద థామస్కు అవార్డు దక్కింది. బెస్ట్ డైరెక్టర్గా కల్కి సినిమాకు గాను నాగాశ్విన్కు అవార్డు దక్కింది. బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా కమిటీ కుర్రాళ్లకు గాను యదువంశీకి అవార్డు దక్కింది. ఉత్తమ సహాయ నటిగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాకు గాను శరణ్య ప్రదీప్కు అవార్డు దక్కింది. ఉత్తమ సహాయ నటుడుగా సరిపోదా శనివారం సినిమాకి గాను ఎస్జే సూర్య అవార్డు దక్కించుకున్నారు. ఉత్తమ మ్యూజిక్ డైరెక్టర్గా రజాకార్ సినిమాకు గాను భీమ్స్ సిసిరోలియో అవార్డు దక్కించుకున్నారు. బెస్ట్ మేల్ సింగర్గా ఊరు పేరు భైరవకోన సినిమాలోని నిజమేనే చెబుతున్న పాటకు గాను సిద్ధ శ్రీరామ్కి అవార్డు దక్కింది. బెస్ట్ ఫీమేల్ సింగర్గా పుష్ప 2 సినిమాలో సూసేకి పాటకు గాను శ్రేయా ఘోషల్కు అవార్డు దక్కింది. బెస్ట్ కమెడియన్స్గా మత్తు వదలరా సినిమాకు గాను సత్య వెన్నెల కిషోర్ అవార్డులు అందుకున్నారు. ఉత్తమ బాల నటులుగా 35 చిన్న కథ కాదు సినిమాకు గాను మాస్టర్ అరుణ్ దేవ్, బేబీ నిహారిక అవార్డు సొంతం చేసుకున్నారు. బెస్ట్ స్టోరీ రైటర్గా మ్యూజిక్ షాప్ మూర్తి సినిమాకు గాను శివ పాలడుగు అవార్డును దక్కించుకున్నారు. బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్గా లక్కీ భాస్కర్ సినిమాకు గాను వెంకీ అట్లూరి అవార్డు దక్కించుకున్నారు. బెస్ట్ సాంగ్ రైటర్గా రాజు యాదవ్ సినిమాకు గాను చంద్రబోస్ గారికి అవార్డు దక్కింది. బెస్ట్ సినిమాటోగ్రాఫర్గా గామి సినిమాకు గాను విశ్వనాథ్ రెడ్డికి అవార్డు దక్కింది.